మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు ఆసక్తికరంగా మారాయి. గాన గంధర్వుడు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం కాంస్య విగ్రహావిష్కరణ సోమవారం హైదరాబాద్ లోని రవీంద్ర భారతి వేదికగా అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు ముఖ్య అతిథిగా హాజరై ఎప్పటిలాగే ఉత్తేజభరిత ప్రసంగంతో ఆకట్టుకున్నారు. తెలుగు సంగీత ప్రపంచానికి చిరస్మరణీయమైన ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం కాంస్య విగ్రహాన్ని రవీంద్ర భారతి ప్రాంగణంలో ఘనంగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి డి శ్రీధర్ బాబు, ప్రముఖ సినీ కళాకారులు, సంగీత అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. విగ్రహావిష్కరణ అనంతరం మాట్లాడిన వెంకయ్య నాయుడు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యంకు నెల్లూరుతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేస్తూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. నేను అప్పుడు నెల్లూరు వాణ్ణి, ఇప్పుడు తెలంగాణ వాణ్ణి, ఇక్కడే ఉంటున్నాను కాబట్టి తెలంగాణ వాణ్ణి, ఇకపై ఇక్కడే ఉంటాను అంటూ ఆయన వ్యాఖ్యానించారు. ఈ మాటలు సభలో చప్పట్లకు దారితీశాయి. భాష, సంస్కృతి ప్రాధాన్యతపై కూడా వెంకయ్య నాయుడు మాట్లాడారు. బ్రిటిష్ పాలనలో ఇంగ్లీష్ మనపై రుద్దపడిందని పేర్కొన్న ఆయన, మమ్మీ డాడీ కల్చర్ వదిలేయాలి, అమ్మా నాన్న అనే మాటలను అలవాటు చేసుకోవాలి, మన భాషను మనమే ప్రమోట్ చేయాలి అంటూ పిలుపునిచ్చారు. ఇదే కార్యక్రమంలో మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం సంగీత తరతరాలకు స్ఫూర్తినిస్తుందని అన్నారు. బాలు చిన్ననాటి మిత్రుడు జీవి మురళిని, అలాగే విగ్రహాన్ని రూపొందించిన శిల్పి వడయారును ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమం సంగీతాభిమానులకు భావోద్వేగ క్షణాలను అందించింది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి NK6 TV.